హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు ఈవినింగ్ నుంచి సాటర్డే రోజు ఈవినింగ్ వరకు. యాక్చువల్గా ఇంకా ఇది ఫ్రైడే రోజు ఈవినింగ్ అండి. సాయి అయితే ఆడుకోవడానికి వెళ్ళాడు. సమన్వికి ఏదో ఇంకా హోంవర్క్ ఉందని చెప్పేసి తను అది ప్రిపేర్ చేసుకుంటుంది. నేనైతే కొంచెం ఇంకా రిలాక్స్డ్గా టీ అయితే పెట్టుకొని టీ తాగుతున్నాను. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా రాలేదు. టైం వచ్చేసి అరౌండ్ 5:30 6 అట్లా అవుతుంది. తనకి ఇంకా వీకెండ్ ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉంది, చార్ట్ అది ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning 11 o'clock upload చేస్తుంటాను. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక శారీ అది తీసుకొని వచ్చాను కదా. యాక్చువల్గా నేను ఊరు వెళ్తున్నాం మేము సాటర్డే రోజు, శ్రీరామనవమి ఉంది కదా, సో దానికోసం వెళ్తున్నాము. అందుకని చెప్పేసి ముందే శారీని అనేది కొంచెం పళ్ళు అవి పెట్టుకొని ఉంటే ప్రీ ప్లీటింగ్ చేసుకొని ఉంచుకుంటే కొంచెం హడావిడి ఏం లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇక్కడ శారీకి నేను పళ్ళు అది అడ్జస్ట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఎందుకు వెళ్తున్నామంటే మా అమ్మ వాళ్ళు శ్రీరామనవమి చేపిస్తున్నారనమాట, కళ్యాణం చేపిస్తున్నారు మాతోనే. సో దానికోసం అని చెప్పేసి ఆ కళ్యాణం కోసం వెళ్తున్నాము. కళ్యాణం కాబట్టి కొంచెం ఈ కలర్ శారీ అయితే బాగుంటుంది కదా, కొంచెం తలంబ్రాల శారీ, పెళ్లి శారీ టైప్లో ఉంటుంది అని చెప్పేసి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ తను హోంవర్క్ చేసుకుంటుంది కదా, నేనైతే శారీ అది అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇది వచ్చేసి మా గృహప్రవేశానికి తీసుకున్నాను. గృహప్రవేశంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం కదా, సో ఆ వ్రతానికైతే బాగుంటుంది కానీ అని కేవలం వ్రతం కోసమే తీసుకున్న ఈ శారీ. యాక్చువల్గా ఈజీగానే అయిపోయింది పళ్ళు అది సెట్ చేసుకోవటము, అంత టైం అయితే తీసుకోలేదు, ఈజీగానే సెట్ అయిపోయాయి. మేము వచ్చేసి ఇంకా సాటర్డే రోజు ఈవినింగ్ వెళ్తాము. సాటర్డే రోజు ఇంకా తనకి ఏదో ఆఫీస్ వర్క్ అది ఉంది. సాటర్డే ఈవినింగ్ వెళ్ళేసి మళ్ళీ ఇంకా సండే అది చూసుకొని మండే మార్నింగ్ రిటర్న్ అవుతాము. సో మండే ఒక్కరోజు పిల్లలకైతే లీవ్ తీసుకున్నాము మేము. అండ్ ఇంకా పిన్ని వాళ్ళు అండ్ ఇంకొక కపుల్, మొత్తం 3 కపుల్స్ కూర్చుంటున్నాం అనమాట కళ్యాణం మీద.
I think బ్యాక్గ్రౌండ్లో ఏమైనా కొంచెం నాయిస్ అట్లా ఉందేమో, ప్లీజ్ ఈ వీడియోకి అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నేను వచ్చేసి ఇంకా నైట్ 10:30కి అట్లా అమ్మ వాళ్ళ ఇంట్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కొంచెం బ్యాక్గ్రౌండ్లో అయితే కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. ఇంకా శారీ అది అయితే నేను నీట్గా ఓన్లీ పళ్ళు పార్ట్ మాత్రమే సెట్ చేసుకున్నాను. ఇంకా అదంతా నీట్గా పెట్టేసుకొని ఇంకా ఫోల్డ్ చేసేసుకొని అయితే లోపల పెట్టుకుంటున్నాను. రిమైనింగ్ అయితే ఇంకా నేను బ్యాగ్ అది ప్యాక్ చేసుకోవటం అదంతా ఏం చూపించట్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది డిన్నర్ టైం అండి. సో డిన్నర్కి వచ్చేసి ఇక్కడ నేను ఫ్రాంకీస్ చేశాను. ఈ రెసిపీ కూడా ఆల్రెడీ ఛానల్లో ఉంది కాబట్టి నేను మళ్ళీ సపరేట్గా అయితే ఏమి పోస్ట్ చేయట్లేదు. సో పిల్లలకి చపాతీ ఇట్లా ఫ్రాంకీస్ లాగా చేస్తే ఇష్టంగా తింటారు. సో రొటీన్గా చపాతీ అండ్ కర్రీ లాగా కాకుండా ఇట్లా ఎప్పుడన్నా వెజ్ ఫ్రాంకీస్ కానీ పనీర్ ఫ్రాంకీస్ కానీ అట్లా ఏదన్నా ప్రిపేర్ చేసి ఇవ్వండి, వాళ్ళు బాగా ఇష్టపడతారు. సో ఇంక పిల్లలైతే క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారండి. సో ఐపీఎల్ జరుగుతుంది కదా. సమన్వికి కూడా సాటర్డే హాలిడేనే. సో ఎవరిదో జయంతి అది ఉంది కదా, సో దానికోసం అయితే హాలిడే ఇచ్చారు. వాళ్ళ డాడీ అయితే ఇంకా రాలేదు. సో వాళ్ళిద్దరి వరకే ఫస్ట్ అయితే డిన్నర్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. సో వాళ్ళు పట్టుకోవటానికి కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, సో ఫాయిల్ పెట్టేసి ఇస్తున్నాను. మేము స్కూల్కి వెళ్ళినా ఎక్కడికైనా బయటికైనా సరే ఇలా పెట్టేసి ఇచ్చామనుకోండి వాళ్ళకి తినడానికి అది ఈజీగా ఉంటుంది కదా. సో ఇక అదే ఫాయిల్ అది నేను కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి నేను ఫెస్టివల్ రోజుకి అప్లోడ్ చేస్తాను. సో అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ కూడా లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఆ సీతారాముల్లాగా ఎప్పుడూ కలిసే ఉండాలని, ఎప్పుడూ కూడా మంచి వైపే నిలబడాలి, మంచిగా ఉండాలి మీకు లైఫ్ అంతా అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సో సాటర్డే రోజు మార్నింగు పిల్లలు మా హస్బెండ్ ఇంకెవరు లేవలేదు. నేనైతే ఇల్లు అది క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసి, సాటర్డే కదా ఇంట్లో ఫ్లవర్స్ అవి కూడా ఉన్నాయి, దీపారాధన చేసుకుందాం కదా అనేసి అయితే దీపారాధన చేసుకుంటున్నాను. ఇంకా ఐపీఎల్ జరుగుతుంది కదా, ఈ సాటర్డే హాలిడేనే కాబట్టి కొంచెం అది ఐపీఎల్ అది చూసి పడుకునేసరికి నైట్ లేట్ అయింది. సో ఎలాగో హాలిడేనే అని చెప్పేసి నేనైతే మార్నింగ్ వాళ్ళు ఎవరిని లేపలేదు. నేనే కొంచెం ప్రశాంతంగా చిన్న చిన్న వర్క్స్ అవి ఉంటే ఇంట్లో అవన్నీ ఫినిష్ చేసుకొని అయితే ఇక్కడ పూజ చేసుకుంటున్నాను.
చూడండి, పూజ చేసుకున్న ఒక 10 మినిట్స్‌కి ఎంత స్వెట్ వచ్చిందో. కొంచెం సేపు కూడా ఫ్యాన్ కానీ అవి ఏం లేకుండా అయితే ఉండలేనట్లుంది. అంత వేడిగా ఉంటుంది. సో ముందు రోజే వర్షం పడింది కాబట్టి ఇంకా ఆ ఒక్కరోజు వర్షం పడిన ఆ ఒక్కరోజే కొంచెం కూల్గా ఉంటుంది. కానీ నెక్స్ట్ డే అయితే ఇంకా ఎక్కువ హాట్గా అనిపిస్తుంది కదా. ఎండలు అయితే ఏప్రిల్కే భయంకరంగా ఎక్కువగా అనిపిస్తున్నాయి. సో అది ఇంకా వాళ్ళు ఎలాగూ లేవలేరు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా బట్టలు అవైతే ప్యాక్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి కొన్ని ఈ ఐటమ్స్ ఉంటాయి కదా, ఇవి ప్యాక్ చేసుకుంటున్నాను. మా దగ్గర మా ఇంట్లో ఇట్లా ఒక ఖాళీది స్వీట్ బాక్స్ ఉందన్నమాట, అంతకుముందు తెచ్చింది. సో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా దీనిలో పెట్టుకుంటున్నాను. అప్పుడు ఆర్గనైజ్డ్గా ఉంటాయి, తీసుకెళ్లాల్సినవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా నీట్గా బాక్స్లో ఉంటాయి. ఇవి రెండు వచ్చేసి తనకి సమన్వికి నాకు కావాల్సిన 1 గ్రామ్ గోల్డ్ అట్లాంటివి ఉంటాయి కదా, సో అవి. అండ్ బ్యాంగిల్స్ కూడా ఇట్లా సపరేట్గా బాక్స్లో పెట్టుకున్నాను. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కదా, సో బయట ఎక్కడ పడితే అక్కడ పడేస్తే ఆ దారాలు అవన్నీ ఊడిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి నేను అవి సపరేట్గా బాక్స్లో పెట్టుకున్నాను. సో నాకు ఏమైతే కావాలో బ్యాంగిల్స్ కానివ్వండి, ఇవి క్రీమ్స్ ఇవన్నీ కూడా ఏమేం కావాలో ప్రతిదీ కూడా నీట్గా అయితే ఈ బాక్స్లో ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. I hope మీకు కూడా ఏదైనా హెల్ప్ అవుతుంది కదా అని అయితే ఇక్కడ చూపిస్తున్నాను.
దాని తర్వాత అయితే ఇది లంచ్ అండి. సో లంచ్కి వచ్చేసి పనీర్ దమ్ బిర్యానీ చేశాను. అండ్ దాంతోపాటు గుత్తి వంకాయ కర్రీ. సో ఈ పనీర్ దమ్ బిర్యానీ అండ్ గుత్తి వంకాయ రెండు కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి నేనేం రెసిపీస్ అయితే చూపించట్లేదు. డైరెక్ట్గా నేను ఇంకా కుక్ చేసిందే చూపిస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొంచెం కర్రీస్ అవి కన్నా కూడా ఏదన్నా కొంచెం ఇట్లా రైస్ ఐటెం లాగా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి చేశాను. ప్లస్ ఈ వంకాయలు ఎప్పటి నుంచో ఉంటున్నాయి, లాస్ట్ వీక్ తీసుకొచ్చాను, బట్ చేయలేదని చెప్పేసి సింపుల్గా అయితే ఇట్లా గుత్తి వంకాయ కర్రీ అయితే చేసుకున్నాను. దాని తర్వాత లంచ్ అది చేసిన తర్వాత ఫినిష్ చేసిన తర్వాత మా పిల్లలు అయితే ఇక్కడ ఏదో షార్ట్ చేస్తున్నారండి. సో ఆల్రెడీ నేను ఆ షార్ట్ అయితే పోస్ట్ చేశాను, ఇంకెవరైనా చూడలేదంటే మాత్రం చూడండి డెఫినెట్గా. మా పిల్లలు ఏదో ఒక కామెడీ స్కిట్ అయితే ట్రై చేశారు. డెఫినెట్గా చూసి అయితే నచ్చింది అంటే మాత్రం లైక్ చేసి కమెంట్ చేయండి ఎలా అనిపించింది ఏంటి అనేసి. తనకు కొంచెం ఆఫీస్ వర్క్ అది ఉంది, అది చేసుకున్న తర్వాత కొంచెం ఈవినింగ్ అయితే చల్లగా అవుతుంది కదా, 4 o'clockకి 4, 4:30కి అట్లా స్టార్ట్ అవుదాంలే అని చెప్పేసి అక్కడ నుంచి మా ఊరైతే అరౌండ్ 3, 3.5 మ్యాక్సిమం 4 అవర్స్లో అయితే వెళ్ళిపోతాము. మధ్యలో ఎక్కడైనా బ్రేక్ తీసుకున్నా కూడా. సో ఈవినింగ్ 4కి బయలుదేరినా 8 కల్లా స్టార్ట్ అవుతాం కదా అని చెప్పేసి తను వర్క్ చేసుకుంటున్నాడు. ఆ గ్యాప్లో అయితే ఇట్లా మేము షార్ట్ తీసుకుంటున్నాము. దాని తర్వాత అయితే కరెక్ట్గా 4:30కి అయితే స్టార్ట్ అయ్యాము. చూడండి, హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడైతే పెద్ద లగేజ్ ఏం ఉండదు, ఇట్లా వన్ డేకి అట్లా వచ్చేటప్పుడైతే అసలే ఉండదు కాబట్టి ఇట్లా సీటు బ్యాక్ సీట్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా ముందుకు ఫోల్డ్ చేసి అయితే ఆ బ్యాక్ సీటు అండ్ డిక్కీ ఈ రెండు కూడా కలిపేసి అయితే ఇట్లా కూర్చుంటారు. చూడండి, మంచిగా ఒక బెడ్షీట్ వేసేస్తే ఇద్దరికి మంచిగా ఫ్రీగా కంఫర్ట్గా కూర్చోటానికైతే ఉంటుంది. సమన్వి ఇట్లా బ్యాక్ సైడ్ కూర్చొని ఎడిటింగ్ చేయటం నేర్చుకుంటుంది. యాక్చువల్గా ఇన్షాట్ నుంచి, ఇన్షాట్ యాప్ ఉంటుంది కదా, ఆ యాప్లో ఎడిటింగ్ చేయటం అది ప్రాక్టీస్ చేస్తుందన్నమాట. ఇంకా నేచర్ని అది వీడియోస్ తీసి దాన్ని షార్ట్ లాగా చేస్తుంది. సో అదే ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. సో 8:15కి అయితే అట్లా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక డిన్నర్ అది కూడా ఫినిష్ చేశాక ఇంకా వాళ్ళ అమ్మమ్మ ముగ్గేయమన్నదని చెప్పేసి సమన్వి ఇక్కడ ముగ్గేస్తుంది. చిన్న ముగ్గే, బట్ మాది ఎట్లా అంటే రోడ్డు బాగా అనమాట, ఏదో ఒకటి వెహికల్ తిరుగుతూనే ఉంటాయి. సో అది మార్నింగ్ వరకు కూడా ఆ ముగ్గు ఉండదు. అందుకే ఒక చిన్న ముగ్గేసి దానికైతే కలర్స్ అవి దిద్దాము. సో ఎట్లాగో నెక్స్ట్ డే ఫెస్టివల్ అని చెప్పేసి ఫైనల్గా అయితే ఇట్లా ఆ చిన్న ముగ్గుని ఏదో చేసి అయితే ఇలా చేసాము. చాలా డేస్ అవుతుంది కదా ఇట్లా రోడ్డు మీద ఇట్లా బయట అయితే ముగ్గు వేసి. సో అంతే అండి. దీని తర్వాత అయితే నేను ఇంకేం షూట్ చేయలేదు. దీని తర్వాత నెక్స్ట్ శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎలా జరిగింది కళ్యాణం, ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అప్పటిదాకా అయితే thank you so much for watching అండి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఎవరికన్నా షేర్ చేయండి. డెఫినెట్గా అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you so much for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్.